గంజాయి కేసులో నలుగురిని అరెస్ట్ చేశామని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ వెల్లడించారు. శుక్రవారం స్థానిక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం పోలవరం కెనాల్ వద్ద కారులో గంజాయి తరలిస్తున్న నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశామన్నారు. వారిలో ఉత్తరప్రదేశ్కు చెందిన తరుణ్ కుమార్, ఎస్ జాహిద్, సి ముస్తాఫ్ కీమ్, మహమ్మద్ జాకీర్లా ఖాలను అదుపులో తీసుకున్నామన్నారు.
నిందితులను అదుపులోకి తీసుకునేలో భాగంగా డిసెంబర్ 31 అర్ధరాత్రి 12 గంటల సమయంలో కిర్లంపూడి పోలీసులు కిష్టవరం టోల్గేట్ వద్ద విధులు నిర్వహిస్తుండగా UP 81 BD 4243 number గల కారు డ్రైవర్ అనుమానాస్పదంగా కారు నడుపుతూ గమనించి కారును అడ్డుకునే ప్రయత్నం చేయగా సిబ్బందిని చంపాలనే ఉద్దేశంతో వారిపై దూసుకువచ్చారు. దీంతో అక్కడ ఉన్న కానిస్టేబుల్కు తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. అనుమానాస్పదంగా ఉన్న కారులో గంజాయి ఉన్నట్లు గుర్తించి నిందితులను అదుపులోకి తీసుకున్నామని ఆయన చెప్పారు. ప్రాణాలు తెగించి గంజాయిని తరలిస్తున్న వ్యక్తులను 24 గంటల్లో పట్టుకోవడంతో Jaggampeta CI YRK Srinivas, Kirlampudi SI Satish, వారి సిబ్బంది HCJ Nagaraju, TS Durgaprasad, A Jayaram, home guard Prasad గిరిలను SP Vikram Patel అభినందించారు.
1వ తేదీ ఎర్లీ మార్నింగ్ 12:30, సుమారు 12:30 ప్రాంతంలో కిర్లంపూడి పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో ఉన్న కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర on specific information ganja move అవుతుందని are police men, Kirlampudi పోలీసులు, we were doing vehicle checking. So ఒక 12:30 ప్రాంతంలో ఒక వైట్ కలర్ XUV 500 car వచ్చి మనం టోల్ ప్లాజా దగ్గర ఆపడం జరిగింది. వాళ్ళు ఆగినట్టు ఆగి they ran over, police స్పీడ్గా దూసుకొని వెళ్ళిపోయారు. ఆ క్రమంలో మన ఇద్దరు కానిస్టేబుల్స్కి దెబ్బలు కూడా తగిలినాయి. లోవర్ రాజు అనే కానిస్టేబుల్స్కి కొద్దిగా సివియర్ ఇంజురీస్ అయినాయి. సో ఆయన ఇమీడియట్లీ మనం హాస్పిటల్కి పంపడం జరిగింది. మెడికల్ హాస్పిటల్లో ఇప్పుడు కూడా he's undergoing treatment, he's fine. మనం ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారు ఐసీయూలో. నేను కూడా ఈరోజు వెళ్ళి విజిట్ చేసి వచ్చాను. He's doing fine fortunately. So ఈ ఇన్సిడెంట్ మనం చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. 5 ప్రత్యేక బృందాలు ఆ అక్యూజ్ని పట్టుకోవడానికి ఆ రోజే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. సో ఇదే క్రమంలో నిన్న నలుగురు ముద్దాయిల్ని మనం అదుపులో తీసుకోవడం జరిగింది. దీంట్లో చూస్తే నలుగురు కూడా ఉత్తరప్రదేశ్ స్టేట్ నుంచి వచ్చారు. ఉత్తరప్రదేశ్ స్టేట్లో కార్లో ఉన్న వాళ్ళు తరుణ్ కుమార్, హత్రాస్ అని ఒక డిస్ట్రిక్ట్ ఉంది యూపీలో, జాహిద్, ఈ ఇద్దరు ఆ కార్లు నడుపుకొని వచ్చారు. ఆ నలుగురు అరెస్ట్ చేసిన తర్వాత ఆ కార్ మనం చెక్ చేస్తే ఆ కార్లో సుమారు 68 కేజీస్ గాంజా దొరికింది. సో వాళ్ళిద్దరు కన్ఫెషన్ మీద మిగతా ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆ రోజు ఇద్దరు ముందుకెళ్లారు రెక్కీ చేసుకుంటూ, అంటే పైలట్ చేసుకుంటూ. కార్లో ఇద్దరు ఉన్నారు. సో ఈ నలుగురు మీద మనం 307 అంటే అటెంప్ట్ టు మర్డర్ కేసు కట్టడం జరిగింది. తర్వాత ఈ గాంజా సీజ్ అయిపోయిన తర్వాత ఎన్డీపీఎస్ యాక్ట్ కేసు కూడా మనం యాడ్ చేసాము. సో వీళ్ళందరినీ ఈరోజు మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. సో ఈ వెహికల్ చెకింగ్లో ప్రాణం కూడా లెక్క చేయకుండా పనిలో చేసేవారు మన లోవరాజు గారికి, మిగతా సిబ్బందికి నా అభినందనలు. తర్వాత నలుగురిని అక్యూజ్ని కూడా పట్టుకున్న దాంట్లో ఎస్డిపిఓ పెద్దాపురం గారు, జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ గారు, తర్వాత క్రైమ్ సిఐ అంకబాబు గారు, వాళ్ళందరిది efforts and their team's efforts I appreciate. Thank you. హైవేలో కొద్దిగా స్పీడ్గా వెళ్తాయండి vehicles.
అదే.
So around 120 130 kilometre స్పీడ్లో వెళ్తాయి. ఫస్ట్ మనం స్పీడ్ కంట్రోల్ చేయాలి, మేము చేస్తున్నాము speed control. But as of now హైవేలో వెహికల్ చెకింగ్ అంటే మనం యూజువల్లీ టోల్ ప్లాజా దగ్గరే పెడతాము, ఎందుకంటే అక్కడ డెఫినెట్లీ వెహికల్స్ ఆగుతాయి అది ఇది అని. లేదా ఇక్కడ ఇప్పుడు కొన్ని ఇంపార్టెంట్ జంక్షన్స్లో మనం ఎందుకంటే హైవేలో we cannot put speed breakers అండి, as per national highway rules. So మీరు చెప్పినట్టు ఇంకా కొన్ని మేము ఇంపార్టెంట్ జంక్షన్స్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగ్గంపేట జంక్షన్ ఉంది, ఇక్కడ ఎక్కడ వచ్చి రాజానగరం జంక్షన్ ఉంది, ఎక్కడ మనం ఇంటీరియర్ ఏరియా నుంచి
లేదు, దివాంజలి దగ్గర రెండు వై జంక్షన్ లాగా విడిపోతుందండి.
అది దివాన్చెరు అంటే ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. సో అలా ఇంపార్టెంట్ జంక్షన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ we will definitely plan for vehicle checking చేస్తాము. ఈ మన టోల్ గేట్ అంటే మనం తక్కువ ఫోర్స్తో చేయొచ్చు. ఇప్పుడు మీరు మెయిన్ రోడ్లో పెట్టుకున్నారంటే మనం కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్తో పెట్టాలి, ఎందుకంటే బ్యారికేడ్ పెట్టాలి. ఎందుకంటే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అయ్యే పరిస్థితి ఎక్కువ ఉంటాయి మనం. సో ఎందుకంటే ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, డెఫినెట్లీ వెహికల్స్ స్లో డౌన్ అవుతాయి. అక్కడ మనం బ్యారికేడ్స్ పెట్టుకొని మనం ప్లాన్ చేయాలి, చేస్తాం.
నెక్స్ట్ ఇలాంటి.
ఆల్రెడీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు, మన SB sources, local police, other district SB, so మనం అందరూ కంటిన్యూస్లీ కోఆర్డినేషన్లో ఉంటాము. So flow of information first it is very important. So flow of information బట్టి మనం అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ మీద పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకున్న తర్వాత సోర్స్ దాకా, అంటే ఎవరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, డెస్టినేషన్ అంటే ఎవరు. మనం లాస్ట్ 6 మంత్స్లో we have been concentrating on reducing accidents అండి. సమ్హౌ కాకినాడ వైపు, అంటే కాకినాడ టౌన్లో, కోరింగలో, పీఠాపురంలో అక్కడ యాక్సిడెంట్ తగ్గించగలేము. బట్ ఈ స్ట్రెచ్లో కొంచెం యాక్సిడెంట్స్ ఇంకా జరుగుతున్నాయి అన్ఫార్చునేట్లీ. గండేపల్లి, జగ్గంపేట, అక్కడ కొంచెం ముందుకెళ్తే తుని, అక్కడ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. సో ఎక్కడెక్కడ మన హాట్ స్పాట్స్, బ్లాక్ స్పాట్స్ అన్నీ ఐడెంటిఫై చేయడం జరిగింది. కొన్ని అప్రోచ్ రోడ్స్ స్పీడ్ బ్రేకర్స్ పెట్టించాము. బట్ హైవేలో ఈ డ్రమ్స్ ఇవి పెట్టించి తర్వాత కొన్ని డార్క్ ఏరియాస్ ఉన్నాయి. ఆ డార్క్ ఏరియాస్లో లైటింగ్ కూడా వెలిగించడానికి మనం అఫీషియలీ రాసాం కూడా. మన రోడ్ సేఫ్టీ మీటింగ్లో we have flagged it. So మీరు చెప్పింది we will discuss అండి, will discuss and will take necessary.
Okay sir, thank you.
మెన్న కూడా చాలా తక్కువ సార్ జగ్గంపేటలో.
ఇంకొకటి మనం విల్లింగ్నెస్ టు వర్క్, మనం కౌన్సిలింగ్ కండక్ట్ చేసి ఎవరు ఎక్కడ పని చేయాలని విల్లింగ్ ఇస్తారో అక్కడే మనం మ్యాక్సిమం ఇస్తాం. బట్ ఇక్కడ ఇచ్చాము, ఇక్కడ అంతే ఆల్ అన్ని స్టేషన్స్లో ఈక్వల్గా వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ త్రూఅవుట్ స్టేట్ 6,600 వేకెన్సీస్కి రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది. Slowly every year we are planning to recruit and fill the vacancies అండి. It will take some time, but మనం అప్పుడు దాకా ఉన్న ఫోర్స్తో మనం పనిచేయాలి.